ఎస్, హైదరాబాద్ డీఎస్ఎస్ భవన్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. సంక్షేమ గురుకుల విద్యార్థులకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలని ఏబీవీపీ ఆధ్వర్యంలో ముట్టడికి పిలుపునిచ్చారు. డీఎస్ఎస్ భవన్ వద్ద ఏబీవీపీ కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. సో డీఎస్ఎస్ భవన్లోకి వెళ్లేందుకు యత్నించిన విద్యార్థి నాయకులపై పోలీసులు లాఠీచార్జ్ చేసి పిఎస్ కు తరలించారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి, మొత్తానికి ఇటు డీఎస్ఎస్ భవన్ లోకి వెళ్లేందుకు యత్నించిన అంటే విద్యార్థి నాయకులపై పోలీసులు లాఠీ చార్జ్ చేసి పిఎస్ కు తరలించారు అన్నట్టుగా తెలుస్తోంది. సో ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
సంక్షేమ గురుకుల విద్యాలయాలకు విద్యార్థులకు అన్ని సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ ఆధ్వర్యంలో డీఎస్ఎస్ భవన్ ను ముట్టడించారు. అయితే ఈ ధర్నాలో ముట్టడించిన కార్యక్రమంలో పోలీసులకు అదేవిధంగా ఏబీవీపీ విద్యార్థులకు మధ్య తోపులాట జరిగింది. ఏబీవీపీ కార్యకర్తల పైన లాఠీచార్జ్ చేశారు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి గురుకుల విద్యార్థులకు అన్ని సదుపాయాలు కల్పించట్లేదు, గురుకుల విద్యాలయాల్లో సమస్యలు తలెత్తుతున్నాయి, అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో మాటలకు మాత్రమే ప్రభుత్వం పరిమితమైంది, చేతల్లో కనబడట్లేదు. ఎక్కడ చూసినా కానీ విద్యార్థులకు కనీసం సదుపాయాలు కనిపించట్లేదు. ఎక్కడ చూసినా గురుకుల విద్యాలయాల్లో సమస్యలు తలెత్తున్నాయి. గురుకుల సంక్షేమ హాస్టల్లో ఎక్కడ పడితే అక్కడ సమస్యలే వలయంగా చుట్టుముడుతున్నాయి. అదే విధంగా ఫుడ్ పాయిజన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా పరిష్కరించాలి. అదే విధంగా గురుకుల విద్యార్థులకు అన్ని సదుపాయాలు కల్పించాలి. చాలా గురుకులాల్లో కూడా కనీస సదుపాయాలు లేవు, ఆ సదుపాయాలను కూడా కల్పించాలంటూ ఈ రోజు ముట్టడికి ప్రయత్నం చేశారు. డీఎస్ఎస్ కార్యాలయంలోకి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశారు. ఈ యొక్క నేపథ్యంలో పోలీసులు ఏబీవీపీ నాయకులను ఆపే ప్రయత్నం చేశారు. ఏబీవీపీ నాయకులకు అదే విధంగా పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. అక్కడ ఉద్రిక్త పరిస్థితి కూడా నెలకొంది. ఈ యొక్క నేపథ్యంలో ఏబీవీపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది.
Right Rajireddy, thank you for the updates.
వాళ్ళు రోజుకొక ఫుడ్ పాయిజన్ తోటి పాము కాటు గురయ్యి గోడ కూలి కరెంట్ షాక్ కొట్టి ఇష్టం వచ్చినట్టు చచ్చిపోతున్నారు. దీనికి కారణం ఎవరు?